నమస్కారం అండి. మనం ఇప్పుడు డి. కామేశ్వరి గారు రచించిన ఆపాత మధురం అనే కథను విందామా? ఓ ఆదివారం 4 గంటల వేళ తోచలేదని బయటికి తీసుకెళ్లమని మారం చేస్తున్న కూతురికి, ఇదిగో నీకు మంచి సినిమా కన్నా బాగుండేది చూపిస్తాను అంటూ ల్యాప్టాప్ ఆన్ చేసింది కీర్తన. బోర్లా పడుకుని గడ్డానికి చేతులాంచి చూస్తున్న శృతి కళ్ళు ఆనందంగా విభ్రమంగా చూస్తూ, మమ్మీ మమ్మీ చూడు చూడు, ఆ పిట్ట పిల్లలు నోళ్లు ఎలా తెరిచాయో, పిట్ట చూడు నోట్లో ఎలా పెడుతుందో అన్నం. కొమ్మకు వేలాడుతున్న గిజిగాడి గూడులో బంగారు పిట్ట పిల్లలు నోళ్లు తెరుచుకునుంటే రెక్కలు టపటపలాడిస్తూ ఎగురుతూ నోట్లో ఆహారం పెడుతున్న ఆ దృశ్యం వింతగా చూస్తూ అరిచింది. పిట్ట పిల్లేమిటే భలే పేరు పెట్టావు, కీర్తన నవ్వింది. మరేమనాలి, పిట్ట కదా, దాని పిల్ల కదా. పెద్ద పెద్ద కళ్ళను తిప్పుతూ ఆ కళ్ళ మీద పడిన జుత్తును తోసుకుంటూ ప్రశ్నార్థకంగా చూసింది. పిచ్చుక పిల్ల అంటాం, పక్షి పిల్ల అనాలా పక్షి కోన అనాలా? తల్లే సందేహంలో పడింది. అమ్మా చూడు చూడు ఆ నెస్ట్ కాకి పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో. మరో దృశ్యం, మరో కేక, ఆనందం, ఆశ్చర్యం. మమ్మీ చూడు చూడు ఏంటివి? ఉడతలు చూపిస్తూ అడిగింది. స్క్విరల్స్, ఉడతలు అంటారు. సపోటా చెట్టు మీద చెంగు చెంగును కొమ్మల మించి దుముకుతూ పక్వానికి వచ్చిన కాయలు ముందు కాళ్లతో పట్టు కొరుకుతూ, మమ్మీ మనం తిన్నట్టే తింటుంది చూడు సంబరంగా అంది. కూతురు ఆశ్చర్యానందాలు చూస్తుంటే చిన్నప్పుడు సపోటా చెట్టు కొమ్మల మధ్య ఎలుకల బోను పెట్టి ఉడతలను పట్టుకుని కాసేపు ఆనందించి ఆడి విడిచిపెట్టేస్తే తుర్రుమని పారిపోవడం. ఇప్పటి పిల్లలు ఈ దృశ్యాలు ఎలా చూస్తారు? మమ్మీ నాకు ఉడతనివ్వవు, ఆడుకుంటాను ఆశగా అడిగింది. వద్దమ్మా, వాటిని పట్టుకుని బోన్లో పెట్టకూడదు, పాపం వస్తుంది అంటూ రామదాసు చిలకలను పట్టుకుని బంధించిన కథ చెప్పింది. శృతి కళ్ళల్లో కాస్త నిరాశ. మమ్మీ చూడు ఆ ప్యారెట్టు జామకాయని ఎర్ర ముక్కుతో ఎలా కొరుకుతుందో. మరో దృశ్యం, మరో ఆశ్చర్యం. చిలక కొరికిన పండ్లు తెల్లారి కింద పడితే ఏరుకుని గౌన్తో తుడుచుకు తినడం. చిన్నతనంలో ఎన్ని ముచ్చట్లో. అమ్మా ఆవు పిల్ల చూడు అమ్మ దగ్గర ఎలా పాలు తాగుతుందో. అమ్మా అలా పొడుస్తుందేమిటి? ఆవు అమ్మకి నొప్పెట్టదు? ఆవు దూడ పొదుగు కుమ్మి కుమ్మి పాలు తాగుతున్న దృశ్యం చూసి శృతి అంది. అమ్మలకి నొప్పెట్టదమ్మా, నువ్వు నా కడుపులో ఉండగా ఎలా తన్నేదానివో తెలుసా? నవ్వింది కీర్తన. బాగా నొప్పెట్టేదా అమ్మా? సారీ అమ్మా, శృతి బాధపడుతూ అంది. ఛ, అదేం లేదు, అందరూ కడుపులో ఉండగా అలాగ తిరుగుతూ తంతారు, అది నొప్పెట్టదు, అమ్మలు అస్సలు బాధపడరు, సంతోషిస్తారు అంది. శృతి దృష్టి మళ్ళీ ల్యాప్టాప్ మీదకి వెళ్ళింది. ఆవు దూడ పాలు తాగి పెరడంతా చెంగు చెంగున గెంతుతూ ఉంది. మరో దృశ్యం. పిల్లి వసారాలో పడుకుంటే 4 పిల్లలు తల్లి మించి గెంతుతూ వాళ్ళల్లో అవి పోట్లాడుకుంటూ ఆడుకుంటున్నాయి. మమ్మీ, పిల్లి పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడు. వాటిని పట్టుకోవటానికన్నట్టు చేయి చాపింది ల్యాప్టాప్ వైపు. పెరటి నిండా విరబూసిన బంతిపూలు, రంగురంగుల్లో వాటి మీద సీతాకోక చిలుకలు, మరోచోట రంగురంగుల చామంతులు.
ఇంత మంచి గార్డెన్ ఉండేదా అమ్మా మీ ఇంట్లో? పూలని స్క్రీన్ మీద తాకుతూ అడిగింది. వీధి వైపంతా పూల మొక్కలు, పెరట్లో మామిడి, పనస, సపోటా, జామ, ఎన్ని చెట్లుండేవో మా అమ్మమ్మ గారింట్లో. పిల్లలందరం సెలవులకు వెళ్ళినప్పుడు చెట్ల మీదే ఉండేవారం. ఎన్ని రకాల ఆటలో అంది కీర్తన పాత రోజులు తలుచుకుంటూ పారవస్యంగా. శృతి తల్లి వంక చూస్తూ, మరి మన అమ్మమ్మ గారింటికి సెలవులకి ఎవరూ రారు ఎందుకు ఇప్పుడు? ఎవరున్నారు? మా అక్క అన్నయ్య ఇద్దరూ అమెరికాలో ఉంటారు. అంత దూరం నుంచి ప్రతి సెలవులకి రాలేరుగా. వచ్చినా ఇప్పుడు అమ్మమ్మ గారింట్లో పెరడు తోట ఎక్కడున్నాయి? ఇల్లు అమ్మేసి అపార్ట్మెంట్స్కి వెళ్ళిపోయారు చేసుకోలేక. ఇద్దరూ ముసలివాళ్ళైపోయారు కదా. అప్పుడు మా అమ్మమ్మకి 6 పిల్లలు. దొడ్డమ్మలు, పిన్నులు, మామయ్యలు అందరూ సెలవులకి పిల్లలతో వచ్చేవారు. ఆ రోజుల్లోలా ఇప్పుడెలా ఉంటాయి? శృతి కళ్ళల్లో అసూయ. ఎంత బాగుండేదో కదా, అందరూ వచ్చి సరదాగా పిల్లలు ఆడుకోవడం. మీరంతా ఎంత లక్కీ, నాకే ఎవరూ లేరు ఆడుకోవడానికి కినుకగా అంది. అమ్మమ్మ గారిల్లు ఎందుకు అమ్మేశారు? మేం పిల్లలం ఆడుకోవడానికి లేకుండా నిలేసింది. అసలు చెట్లు లేకుండా మన అపార్ట్మెంట్స్ ఎందుకు కట్టారు? ఏం చేస్తారు తల్లి, జనం ఎక్కువైతే ఉండడానికి చోటే లేక ఇల్లు కూల్చేసి ఆ చోట్లో 50 ఇళ్ళు కడుతున్నారు. ఇక చెట్లకి చోటేది? మరి ఆ ఉడతలు, చిలకలు, పిట్టలు అవి ఎక్కడున్నాయి? అవి ఎక్కడికి పోయాయి? చెట్లున్న చోటు వెతుక్కుంటూ పల్లెటూళ్ళకి లేకపోతే అడవులకి పోయుంటాయి. పిచ్చుకల్లాంటివి ఇంటి చూరులో గూడు కట్టేవి. ఇప్పుడు అసలు అవన్నీ కనపడటమే లేదు, అంతరించిపోయాయి కాబోలు. అమ్మా, మనం కూడా ఏదన్నా పల్లెటూరు వెళ్ళిపోదామా? ఆశగా అడిగింది. ఎలా పెడతాం? నీకు మంచి స్కూలు, నాకు ఆఫీసు, అన్నీ చిన్న ఊర్లలో ఉండవు. ఈసారి ఏదన్నా సెలవులకి ఎక్కడికన్నా తీసుకెళ్తాలే ఊరడింపుగా అంది. ప్రామిస్ అంది. కూతురు చేయి ప్రేమగా నొక్కి ప్రామిస్ అంది కీర్తన. నిజంగా ఎంత మంచిదైంది. పాపనెత్తుకుని అమ్మమ్మ గారింటికి వెళ్ళినప్పుడు వీడియో కెమెరాతో షూట్ చేసింది. పాప పెద్దయితే తన తాతగారిల్లు పల్లెటూర్లు ఎలా ఉంటాయో చూపాలని. ఇప్పుడు ఇంకా ఈ తరం పిల్లలు ఆవు దూడల్ని, ఉడతల్ని, పక్షుల్ని, పొలాల్ని, చెట్లు చేమలను అన్నీ సీడీల్లో చూసి ఆనందించాల్సిందే మరి. ఏమిటే రోజంతా పిచ్చెక్కినట్లు చెట్లు, పుట్టలు, పక్షులు, పిల్లులు, ఆవులు, గేదెలు ఫోటోలు తీస్తున్నావు, మాట మంతి లేదు, కెమెరా పట్టుకు తిరుగుతున్నావు అమ్మమ్మ కేకలేసింది. ఉండమ్మమ్మ, పాప పడుకుంది. ఇవన్నీ ఎందుకు తీస్తున్నానో తెలుసా? పాప పెద్దయ్యాక అమ్మమ్మ గారి ఊరు, ఈ ఇల్లు, తోటలు అవి చూపించద్దా? అంటే ఫోటోలే చూపిస్తావా? మళ్ళీ రావేమిటి? లేకపోతే మళ్ళీ నువ్వు వచ్చేసరికి మేము ఉండవనా? అమ్మమ్మ అలక. ఏమో మళ్ళీ ఎప్పుడవుతుందో, ఇండియా వచ్చినా ఈ ఊరు వచ్చే వీలుంటుందో లేదో.
ఏమో తల్లి, ఈ అమెరికా ఉద్యోగాలు మొహాలు చూసుకోవటమే అపురూపం అయిపోతుంది. ఏదో కూతుర్ను చూపించాలనైనా ఈ ముసలివాళ్ల దగ్గరికి తెచ్చావు, అంతే చాలు. అప్పుడే నిద్రలేచిన ముని మనవరాల్ని ఆప్యాయంగా లేపి ఎత్తుకుంది. పాప చూసావా ఎంతసేపు నిద్రపోయిందో? పిల్లలకి నీళ్లు పాలేనే బలం. చక్కగా నూనె మర్దనా చేసి నలుగు పెట్టి వేడివేడి నీళ్లు పోస్తే వాళ్ళకి ఒళ్ళు నొప్పులు అవి లేకుండా తేలిగ్గా ఉండి ఒళ్ళు ఎరక్కుండా పడుకునేవారు ఇదివరకు పిల్లలు. మీరేదో బేసిన్లో నీళ్లలో గిన్నె కడిగినట్లు సబ్బు పామి తొలిచేస్తున్నారు. నిజమే ఆ మాట. అమ్మమ్మ స్టూలు వేసి కూర్చుని వెంకటమ్మ కాళ్ల మీద పాపను పడుకోబెట్టి నూనెతో పామి పామి మాలిష్ చేసి నలుగుపిండితో నలుగు పెట్టి వేడివేడి నీళ్లు పొట్ట మీద ఒక బాల్చీడు, వీపు మీద ఒక బాల్చీడు రుద్ది రుద్ది పోయించింది. అలవాట్లేక పాప గోలు గోలు ఏడుస్తుంటే, అమ్మమ్మ ప్లీజ్ పాప ఏడుస్తుంది, అలా గట్టిగా రుద్దొద్దు, బాబోయ్ అంత వేడి నీళ్ళొద్దు అని గోల చేస్తుంటే, ఉండవే తల్లి నీ కూతురికేం కాదు, ఆ పూచి నాది అంటూ స్నానం చేయించి సాంబ్రాణి పొగ వేసి పౌడర్ అద్ది పల్చటి గౌను వేస్తే చేతుల్లోనే సొమ్మసిల్లినట్టు నిద్రపోయింది. ఆ పడుకోవడం పడుకోవడం 3 గంటలు పడుకుంది. లేచాక నవ్వుతూ చేతిలో వాలిపోయింది. ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత కమ్మని వాసనేస్తుంది. ఆకలి మీద సీసాడు పాలు గటగటా తాగేసింది. సీసాడు పాలు 3 సార్లు బలవంతంగా తాగేది రోజు. పాపనెత్తుకున్న అమ్మమ్మ తాతగారిని ఫోటోలు తీసింది. నిజమే, అమ్మమ్మ పాప ఆవురావురుమని పాలన్నీ తాగేసింది, ఎప్పుడూ లేదిలా. కమ్మని వాసన వస్తున్న కూతుర్ని ముద్దు పెట్టుకుంటూ అంది, ఒక్క వారం రోజులుండు, నీ కూతుర్ని బంతిలా చేసి పంపిస్తాను. 2 రోజులు అనుకున్నది 5 రోజులు ఉండిపోయింది. వచ్చిన చుట్టాలందరి ఫోటోలు తీసింది. ఈరోజు పాపకు అవన్నీ చూపిస్తుంటే పాత స్మృతులు పైకొచ్చాయి. అమ్మమ్మ అన్నట్లే మళ్ళీ ఇంకా ఊరే వెళ్ళలేదు. తర్వాత ఏణార్థానికే తాతగారు కూర్చున్నవారు కూర్చున్నట్లే పోయారు. మరో ఏడాదికి అమ్మమ్మ మామయ్యలు అమెరికా నుంచి వచ్చి పొలం ఇల్లు అమ్మి అంతా డబ్బులు పంచుకుని వెళ్ళిపోయారు. ఫోటోలే మిగిలాయి. తర్వాత శృతి తీరుకున్నప్పుడల్లా ల్యాప్టాప్ పెట్టుకుని ఆ సీడీ చూస్తూ మురిసిపోయేది. చూసినప్పుడల్లా ఒక్కో ప్రశ్న, ఒక్కో సందేహం. మమ్మీ, మీ చిన్నప్పుడులా ఇప్పుడెందుకు మీరంతా కలవడం లేదు? సెలవులకు రావచ్చు కదా, అందరం అమ్మమ్మ గారింటికి వెళ్ళొచ్చు కదా. ఎలా కుదురుతుంది? మా అక్క అన్న అమెరికా నుంచి రావాలంటే బోలెడు ఖర్చు. వాళ్ళ పిల్లలకి సెలవులు, వీళ్ళ ఉద్యోగాలకి సెలవులు దొరకాలి కదా. అంత దూరం నుంచి రావాలంటే ఎంత ఖర్చు. అమెరికాలో ఎందుకు ఉండడం, మళ్ళా ఇండియా వచ్చేయచ్చు కదా. మంచి ఉద్యోగాలు, మంచి జీతాలు, ఇండియాలో అంత డబ్బులు ఇవ్వరని రారు. మరి మనం ఎందుకు వచ్చేసాం? మన సంగతి వేరు, నేను ఒక్కత్తిని నిన్ను చూసుకోలేక వచ్చేసాను. అక్కడ పనివాళ్ళు దొరకరు కదా, ఇక్కడ మంచి ఉద్యోగం దొరికింది, అందుకొచ్చేశాను. మరి డాడీ ఉండేవారు కదా, డాడీ నువ్వు వదిలి వచ్చేసావు, మరి డాడీ మనతో ఎందుకు రాలేదు?
ఇది వరకు 2-3 సార్లు అడిగిన ప్రశ్న మళ్ళీ అడిగింది. ఆయన అక్కడ ఉద్యోగం వదలడానికి ఇష్టం లేక రాలేదు ముభావంగాని ల్యాప్టాప్పై ఇంకో దృశ్యం వైపు చూపిస్తూ, చూసావా, ఇది మీ మామయ్య పెళ్లి ఫోటో. హోస్టల్లో ఉంటాడు కదా మురళి అన్నయ్య, 2 ఏళ్ల క్రితం ఇండియా వచ్చాడు కదా, వాడి పెళ్ళి. వనజాంటి చూసావా, పెళ్లి కూతురు కదా, ఎన్ని నగలు పెట్టుకుందో. ఇదిగో ఇది వడ్డాణం, వంకీలు, ఇవన్నీ నాకు మా అమ్మ చేయించింది, నీకు ఇచ్చేస్తాను నీ పెళ్ళికి. మాట మార్చి చెప్తుంటే 7 ఏళ్ల శృతి మొహంలో సంతోషం, సిగ్గు. ఇండియా వచ్చిన ఈ 2 ఏళ్లలో శృతి చాలా తెలుసుకుంది. శృతి పెద్దదవుతుంది. స్కూల్ పిల్లలు, టీవీ సీరియల్స్, ఇంట్లో వంట ఆమె నర్సమ్మ, పని మనిషి సీతాలతో మాట్లాడి తెలుగు బాగా నేర్చింది. మా ఫ్రెండ్స్ అందరికీ డాడీలు మమ్మీలు కలిసి ఉన్నారు, నాకే డాడీ లేరు. డాడీని వచ్చేయమను మమ్మీ. ఓ రోజు స్కూల్ నుంచి వచ్చి అలిగి కూర్చుంది. ఆయన రారమ్మా, ఎన్నోసార్లు చెప్పా నీకు, కీర్తన విసుగ్గా అంది. అయితే మనమే వెడదాం. అది కుదరదు శృతి, నువ్వు చిన్నపిల్లవు, నీకిప్పుడు నేను చెప్పినా అర్థం కాదు. నాకు అన్నీ తెలుసు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. డాడీ నీవు డైవోర్స్ తీసుకున్నారు కదూ, మా ఫ్రెండ్స్ అన్నారు. మీ మమ్మీ నువ్వు ఒంటరిగా ఉన్నారంటే మమ్మీ డాడీ విడిపోయారన్నమాట. లేకపోతే ఈ 2 ఏళ్లలో మీ డాడీ ఒక్కసారన్నా వచ్చారా, నీతో మాట్లాడారా అని అడిగారు. నువ్వు నా దగ్గర ఎందుకు దాస్తావు ఇదంతా నిలదీసింది. ఈ కాలం పిల్లలకి చాలా తెలివితేటలున్నాయి, మంచి ఎక్స్పోజర్ ఉంది, అన్ని విషయాలు చూసి నేర్చుకుంటున్నారు. ఇలాంటి పిల్లలకి నిజం చెప్పడం నయం అనుకుంది కీర్తన. సరే, నువ్వు ఇప్పుడు కాస్త పెద్దయ్యావు, నీకన్నీ తెలుసు అన్నావు కదా. అవును, డాడీ నేను డైవోర్స్ తీసుకున్నాం, ఆయన ఇంక మన దగ్గరికి రారు. ఎందుకు డైవోర్స్ ఎందుకు తీసుకున్నారు? మా ఇద్దరికీ పడలేదు, రోజు కొట్టుకుంటూ తిట్టుకుంటూ మనశ్శాంతి లేకుండా ఎందుకు కలిసి బతకడం? అంటే డాడీ నిన్ను తిట్టారా, కొట్టారా? మరో ప్రశ్న. కొట్టడం తిట్టడం కాదు, మనసులు కలవకపోతే ఒకరినొకరు సాధించుకుంటూ ఎడమొహంగా బతకడం కుదరదు, కాస్త కఠినంగా అంది. సాధించడం అంటే నువ్వు నన్ను పాలు తాగు అని కేకలేస్తావు, ఈ షూస్ అక్కడెందుకు పడేసావు అని తిడతావు, టీవీ అస్తమానం చూడొద్దని కేకలు పెడతావు, షాంపూ చేసుకో, పళ్ళు బాగా బ్రష్ చేసుకో అంటూ ప్రతిదానికి వెంటబడి సాధిస్తూనే ఉంటావు కదా. మరి నన్ను వదిలేసి వెళ్ళిపోతావా ఓ రోజు? సూటిగా కళ్ళల్లోకి చూసి అడిగింది. కీర్తన తెల్లబోయి చూసింది. అయితే నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాలా? నీ చిన్నప్పుడు అమ్మమ్మ తాతగారు కోపం వచ్చి కేకలు వేస్తే ఇల్లు వదిలి వెళ్ళిపోయావా? నిలేసినట్టు అడిగింది. ఆ ధోరణికి విస్తుపోయింది కీర్తన. 7 ఏళ్ల పిల్ల ఎలా అడుగుతుంది? కోపంతో మొహం ఎర్రబడింది. శృతి, ఏమిటా పెద్ద మాటలు? పిల్లలు పిల్లల్లా ఉండాలి. నేను చెప్పినా నీకు అర్థం కాదు.
చెప్పు, అర్థమయ్యేట్టు చెప్తే వింటాను, శృతి రెట్టించింది. చూడు, తల్లి, పిల్లలు, తండ్రి ఈ సంబంధాలు వేరు, భార్యాభర్తల సంబంధం వేరు. ఎందుకు వేరు? నేనేం చేసినా ఊరుకుంటావు, మీ అమ్మా నాన్న కేకలేసినా సహిస్తావు. మరి డాడీ దగ్గర అలా ఉండొచ్చు కదా, డైవోర్స్ ఎందుకు తీసుకోవడం? కీర్తన నిస్సహాయంగా చూసింది. ఎలా చెప్పి కూతుర్ని నమ్మించాలో అర్థం కాలేదు. డాడీకి సారీ చెప్పి పిలువు, వస్తారు పంతంగా అంది. శృతి, నీకు చెప్తే అర్థం చేసుకోవు. ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నారు, ఇంకా ఆయనకి నాకు ఏ సంబంధం లేదు, నిష్కర్షగా అంది. శృతి హతాశురాలైనట్టు చూసింది. తల్లి వంక కోపంగా చూసి విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. మరో రోజు రాఖీ పౌర్ణమి. టీవీలో అన్నలకు అక్క చెల్లెళ్ళు రాఖీ కట్టడం చూసింది. పోనీ సరే, డాడీ రారు, నేను ఒక్కత్తినే ఉన్నాను, నాకు ఓ తమ్ముడు కావాలి, తెచ్చివ్వు, ఆడుకుంటాను, రాఖీ కడతాను, నా బొమ్మలన్నీ ఇస్తాను, మేమిద్దరం కలిసి గేమ్లు ఆడుకుంటాం. నాకెవ్వరూ లేరు, బోరు కొడుతుంది. చిన్నప్పుడు నీకు నీ బ్రదర్స్ ఉన్నారు, మీరంతా సరదాగా ఆడుకునేవారు, నాకొద్దా మరి? సూటిగా అడిగింది. తమ్ముడు ఎలా వస్తాడే, ఇదేం బొమ్మ కొనివ్వడానికి? నవ్వింది కీర్తన. ఏ, నీ పొట్టలోంచే కదా వస్తారు పాపాయిలు, టీవీలో చూశాగా. ఓ పాప వాళ్ళమ్మ పొట్ట చేత్తో పట్టుకు చూసింది. తర్వాత పాపాయిని అమ్మ ఆ పాపాయి ఒళ్ళో పడుకోబెట్టింది. కీర్తన నిస్సహాయంగా చూసింది. పాపాయిలు ఉత్తిని అలా పొట్టలోంచి వచ్చేయరు, డాడీలు లేకుండా పాపాయిలు రారు. శృతి ఆశ్చర్యంగా అర్థం కానట్టు చూసింది. సరే అయితే ఇంకో డాడీని తీసుకురా అంది. బాగుంది, చాలా బాగుంది నీ వరుస. తల్లి, ఇంకో డాడీ నాకు మొగుడవ్వచ్చు కానీ నీకు డాడీ కాలేరే, ఎలా చెప్పాలే నీకు? కీర్తన మనసులో విసుక్కుంది. శృతి, అదంతా జరిగే పని కాదు, ఊరికే పిచ్చి మాటలు మాట్లాడకు. అప్పుడే డాడీ ఉన్నప్పుడే ఇంకో పాపాయిని తేవాల్సింది, ఈ పాటికి చక్కగా నాతో ఆడుకునేదిగా, అప్పుడెందుకు ఊరుకున్నావు? అందరికీ ఇద్దరు ముగ్గురు పిల్లలు. సరే, ఈ ఉద్యోగాలతో ఒంటరిగా ఒక పాపను పెంచేసరికి తాతలు దిగొచ్చారు, ఇంకో పిల్ల కూడానా? ఇదివరకు ఆడవాళ్లకి ఉద్యోగాలు అవి ఉండేవి కావు, పిల్లల్ని కని సావకాశంగా పెంచేవారు. ఇప్పుడు ఆడవాళ్ళకి ఉద్యోగాలు చేస్తూ పిల్లల్ని పెంచడం కష్టం అవుతుంది. కీర్తన సంజాయిషి ఇచ్చింది. ఉద్యోగం మానేయాల్సింది, తప్పు నీదే అన్నట్టు చూసింది. అవును, ఉద్యోగం మానేసి తిక్కమొగుడితో కాపురం చేసి ఇంకో పిల్లను కనుంటే తన పాట్లు తన గతి ఏమయ్యేది? స్వాభిమానం చంపుకుని 6 ఏళ్లు గడిపింది మారతాడన్న భ్రమతో. ఓ 2 ఏళ్లు పిల్లలకనే సౌలభ్యమే కుదరలేదు. జీవితంలో స్థిరపడటానికే టైం పట్టింది. కావాలనుకున్నా ఓ ఏడాది పట్టింది గర్భం రావడానికి. పురుడు, చంటిపిల్ల, చాకిరీ, భర్త సహకారం లేక ఎంత నరకం చూసింది. ఉద్యోగంలో చేరాల్సిన సమయం, పిల్లని క్రచ్లో ఉంచడం, తీసుకురావడం, పని పని, ఎంత చేసినా తృప్తి లేని భర్త. ఆ సాధింపు, ఆ కోపాలు, ప్రాణం విసిగెత్తి ఓర్పు ఆఖరి మెట్టుకు చేరాక 4 ఏళ్ల పాపతో ఇండియా వచ్చేసింది. భర్తకు విడాకులిచ్చి కొత్త జీవితాన్ని ఓ కొలిక్కి తీసుకొచ్చే వరకు అమ్మా నాన్న సహాయం ఉండబట్టి నిలదొక్కుకుంది. మళ్ళీ కొత్త ఉద్యోగం, కొత్త చోటు, పల్లెటూరు నుంచి తెచ్చుకున్న పనమ్మాయి సీతాల సాయంతో పాపను పెంచుకుంటూ ఒంటరైనా కనీసం ప్రశాంతంగా బతకగలిగింది గత 2 ఏళ్ల నుంచి. ఇప్పుడు పాపకు కాస్త జ్ఞానం వచ్చి చుట్టూ ఉన్న పిల్లల్ని చూసి తెలుసుకుని ఆమె వేసే ప్రశ్నలకి జవాబివ్వడం ఎంతో కష్టమైంది. పాప పెద్దయ్యాక ఎలాగో తండ్రి ప్రస్తావన వచ్చి అడుగుతుందని తెలుసు కానీ ఇంత చిన్నప్పుడే ఇలా నిలేస్తుందని ఎదురు చూడలేదు. నీకెలా చెప్పాలి, ఎలా చెబితే అర్థమవుతుంది? కీర్తన విలవిల్లాడింది. శృతి ఈ మధ్యన చాలా మూడీగా తయారైంది. మాటలు తగ్గించేసింది. బొమ్మలతో ఆడుకోవడం మానేసింది. స్కూలు హోంవర్క్ చేసుకుని టీవీ ముందు కూర్చుంటుంది. పలకరిస్తే 10 మాటలకు ఓ మాట జవాబు చెప్తుంది. టీవీ చూడకపోతే ల్యాప్టాప్లో చూసిన దృశ్యాలే చూస్తూ ఉంటుంది. తల్లి మీద అలిగినట్టు ఇదివరకులా స్కూల్ సంగతులు, టీవీలో చూసిన దృశ్యాలు ఏ విషయం మాట్లాడటం లేదు. శృతి, ఏమిటి అలా ఉన్నావు? ఎన్నిసార్లు అడిగినా జవాబు ఇవ్వకుండా? పెద్ద పెద్ద కళ్ళని మరింత పెద్దవి చేసి తల్లిని మింగేసేట్టు చూస్తుంది. మరీ గట్టిగా ఓ రోజు అడిగితే, ఎలా ఉండాలి మరి? నాకెవరున్నారు ఆడుకోవడానికి, మాట్లాడటానికి? నువ్వు ఆఫీస్ నుంచి రాత్రి అయ్యాక వస్తావు, అప్పుడు నాకు నిద్ర వస్తూ ఉంటుంది. ఇంట్లో సీతాలు వంటవ్వతో ఏం మాట్లాడాలి? ఏ గేమ్స్ ఆడుకోవాలన్నా ఎవరూ లేరు అరిచింది. నిజమే, ఆ అపార్ట్మెంట్స్లో శృతి ఈడు పిల్లలు ఎవరూ లేరు. కాలేజీ పిల్లలు, లేకపోతే మరీ చిన్నపిల్లలు, ఉద్యోగం చేసే అమ్మాయిలు, మూడొంతులు రిటైర్ అయిన ముసలివారు. పక్కింటి స్వీటీ అక్క దగ్గర కాసేపు వెళ్ళొచ్చు కదా. స్వీటీ ఇంజనీరింగ్ చదువుతున్నా అప్పుడప్పుడు స్వీటీతో మాట్లాడుతూ ఉంటుంది. తను ఎప్పుడూ కంప్యూటర్ ముందు కూర్చుంటుంది, లేకపోతే సెల్ ఫోన్ పట్టుకుంటుంది. వెళ్ళి ఏం చేయాలి? బాగుంది వరుస, నన్నేం చేయమంటావు? ఇప్పుడు అందరూ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ, మనకు మనమే కాలక్షేపం వెతుక్కోవాలి. కీర్తనకి శృతి ఒంటరితనం అర్థమవుతున్నా ఏం చేయగలదు? ఆ సీడీ చూపించి తప్పు చేశానా అనిపించింది. శృతి, నీకు ఆడుకోవడానికి తమ్ముడు కావాలా, చెల్లెలు కావాలా? ఓ రోజు ఆఫీస్ నుంచి వచ్చి తనతో మాట్లాడకుండా అలక సాగిస్తున్న శృతిని పక్కన కూర్చోబెట్టుకుని అడిగింది. శృతి కళ్ళల్లో మెరుపు. తల్లి కడుపు వైపు చూసి, నిజంగా పాపాయి వస్తుందా? ఆశగా తల్లి పొట్ట మీద చెయ్యి వేసింది. కీర్తన నవ్వి, చెప్పు మరి, తమ్ముడా చెల్లెలా?
శృతి ఓ క్షణం ఆలోచించి, చెల్లొద్దు, తమ్ముడైతే రాఖీ కట్టొచ్చు. ఆడపిల్లని నేనున్నానుగా, తమ్ముడే కావాలి. ఎప్పుడొస్తాడు తమ్ముడు? ఆరాటంగా అడిగింది. వస్తాడు, అడిగిన వెంటనే రారు పాపాయిలు, టైం పడుతుంది. నిజంగా అంటున్నావా? ప్రామిస్ అంది. కూతురు చేతిలో చెయ్యి వేసి ప్రామిస్. మరింక నువ్వు సంతోషంగా ఉండాలి మరి. తమ్ముడొచ్చాక నువ్వు బాగా చూసుకోవాలి, ఆడించాలి. నేను ఇంట్లో లేనప్పుడు సీతాల సాయంతో నీవే చూసుకోవాలి. ఓ ఎస్, అన్నీ నేనే చేస్తా. పాలు పడతా, బొమ్మలన్నీ ఇచ్చేసి ఆడిపిస్తా, రాఖీ కడతాను సంబరంగా అంది. కూతురు ముఖంలో ఆనందం చూశాక తన నిర్ణయం సరైందే అనిపించింది కీర్తనకి. 6 నెలల తర్వాత ఓ ఆదివారం ఉదయం కారులో వెళ్ళి ఓ 3 ఏళ్ల బాబును వెంటబెట్టుకొచ్చింది కీర్తన. శృతి సంభ్రమంగా చూసి, చిన్న పాపాయి కదా, ఇంత పెద్ద బాబా, నువ్వు ఒళ్ళో పడుకోబెట్టుకుని వస్తావనుకున్నాను అంది ఆశ్చర్యంగా. నీతో వెంటనే ఆడుకుంటాడని పెద్ద బాబుని తెచ్చాను. నిన్నిప్పుడే అక్క అంటాడు, నీతో ఇప్పుడే ఆడుకుంటాడు చక్కగా. రా ఇలా రా అంటూ శృతిని పక్కన కూర్చోబెట్టుకుని బాబు చెయ్యి చేతిలో పెట్టింది. బితుకు బితుకుమని కొత్త చోటును వింతగా చూస్తూ పెద్ద కళ్ళని అమాయకంగా అటూ ఇటూ తిప్పుతున్న బాబుని చూసి, అమ్మా ముద్దుగా ఉన్నాడు కదమ్మా, బాగున్నాడు కానీ సన్నగా ఉన్నాడు, అమ్మో ఎంత పెద్ద జుత్తో అంది సంబరంగా. మన ఇంటికొచ్చాడుగా, మనం బాగా చూసుకుంటే చక్కగా బొద్దుగా ముద్దుగా తయారవుతాడు. సరే మరి మంచి పేరు పెట్టు మరి. చిన్ని కృష్ణుల్లా ఉన్నాడు, వంశీ అందామా అంది శృతి. ఆ మంచి పేరు, అలాగే పిలుద్దాం. రా మరి ఒళ్ళో కూర్చోబెట్టుకుని బాబుతో మాట్లాడు. శృతి అపురూపంగా బాబును ఒళ్ళో పెట్టుకుని, వంశీ నీ పేరు బాగుందా, నన్ను అక్కా అను అంటూ బాబుతో మాటల్లో పడిపోయింది. ఆ కళ్ళల్లో మెరుపు ఆనందం చూసి కీర్తన నిశ్చింతగా నిట్టూర్చింది. శృతి, సారీరా, నీకు ఆ చెట్లు చేమలు పూలు పళ్ళతోటలు ఆవుదూడలు ఉడతలు చిలకలు పక్షిగూళ్ళు చిలక కొరికిన జామ పండ్ల రుచి కజిన్స్తో ఆడుకునేందుకు ఎవరినీ తెచ్చివ్వలేను. మేం గడిపిన మా బాల్యాన్ని మీకివ్వలేని మమ్మల్ని క్షమించమ్మా అనుకుంది. నీకు ఇయ్యగలిగింది ఇంతే తల్లి. కథ పేరు ఆపాత మధురం. రచించిన వారు డి. కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.